నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి ఆ వీడియోలు అందిస్తున్నాము. వీడియోను పూర్తి వరకు చూడండి, అప్పుడే ఈ విశ్లేషణ సారాంశం ఏందో మీకు తెలుస్తుంది. సో మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్, బంధువుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే వీడియోను లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏపీలో శాసనసభ్యులు చాలా బద్ధకంగా తయారయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే సమావేశాలకి రాకపోవడం, లేకపోతే లేటుగా రావడం జరుగుతుంది. ఇటు వైసీపీ వాళ్ళు అంటే పూర్తిగా హాజరు కావట్లేదు, వాళ్ళ పంగ వాళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా సరిగా రాని పరిస్థితి. ఇటీవల అసెంబ్లీలో Chandrababu naidu సీఎం గారు Chandrababu naidu గారు అసెంబ్లీలో ప్రసంగిస్తున్న సమయంలో యాభై మంది అంటే యాభై మంది మాత్రమే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉన్నారు. దీని మీద Chandrababu గారు చాలా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వాళ్ళ మీద అసహనం కూడా వ్యక్తం చేశారు. శాసనసభకు సంబంధించి చీఫ్ విప్ ఎవరు ఉంటారో ఆయన్ని పిలిచి ఖచ్చితంగా అందరూ సమావేశాలకు వచ్చే విధంగా చూడాలి, వాళ్ళందరికీ చెప్పండి, గట్టిగా వార్నింగ్ ఇవ్వమని చెప్పి కూడా ఆదేశి ఆదేశించిన పరిస్థితి ఉంది. నిన్న గురువారం కూడా అసెంబ్లీ సమావేశం అయ్యే లోపల ముప్పై మంది మాత్రమే శాసనసభ్యులు అసెంబ్లీలో ఉన్నారు. ఆ తర్వాత చీఫ్ విప్ అందరికి ఫోన్ చేసి పిలిస్తే మరో పదిహేడు మంది వచ్చారు. సో ఈ తంతు ఇలాగే జరుగుతుంది అసెంబ్లీలో. అసెంబ్లీ పూర్తయ్యే లోపల లేటుగా రావడం, అసెంబ్లీ సమావేశం పూర్తయ్యే ముందే వెళ్ళిపోవడం, ఇదే జరుగుతుంది. దీన్ని అబ్జర్వ్ చేస్తున్న Chandrababu naidu గారు ఇప్పుడు ఆల్రెడీ అయితే వాళ్ళందరికీ గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తున్న పరిస్థితి ఉంది శాసనసభ్యులకి. మారకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నానికి కూడా వెనకాడేది లేదని చెప్పి మాత్రం Chandrababu naidu గారు చెప్తున్న పరిస్థితి ఉంది. ఆల్రెడీ గతంలో తొమ్మిది గంటలకు అసెంబ్లీ స్టార్ట్ అయ్యేది, దాన్ని పది గంటలకు మార్చారు. అయినప్పటికీ సమావేశం సమయానికి ఈ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో అందరూ కాదు, కొంతమంది ఎమ్మెల్యేలు రాలేని పరిస్థితి. సరే, కొంత లేటుగా వస్తున్నారు, చివరి వరకన్నా ఉంటున్నారంటే తీవ్ర చర్చలు, సీరియస్ అంశాల మీద చర్చలు జరుగుతున్న సమయంలో కూడా మధ్యలో లేచి వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. దీని మీద Chandrababu naidu గారు అయితే భవిష్యత్తులో ఇదే పరిస్థితి ఇట్లాగే కంటిన్యూ అయితే సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది.